శుభోదయం. రవివారం, సూర్యుని వారం. వాస్తవానికి ఈ భగవద్గీత సూర్య భగవానునికే ముందుగా బోధింపబడింది కొన్ని కోట్ల సంవత్సరాల పూర్వం. శ్రీకృష్ణ పరమాత్ముల వారు స్వయంగా కొన్ని కోట్ల సంవత్సరాలకు పూర్వం మొట్టమొదటిసారిగా భగవద్గీతను సూర్య భగవానునికే బోధించారు. ఆ విషయాన్ని ఒకసారి మనం స్మరిస్తూ, ప్రస్తుతం కురుక్షేత్ర రణరంగమున, ధర్మక్షేత్రమున, యుద్ధ మధ్యలో శత్రువులను ఒకసారి పరికించి చూస్తానన్నటువంటి అర్జునుణ్ణి కురు సైన్య పాండవ సైన్య మధ్యలో నిలిపినటువంటి శ్రీకృష్ణుడు, అర్జున, నీ కోరిక మేరకు నా రథాన్ని ఇరు సేనల మధ్య నిలిపాను, చక్కగా చూడుము. ఆయన చక్కగా చూశాడు. చక్కగా యుద్ధం మీద ఆయనకు విరక్తి కలిగింది. రథం దిగాడు, అస్త్రాలు వదిలాడు, చింతాక్రాంతుడై కూర్చున్నాడు. ఇప్పుడు రథాన్ని యుద్ధానికి సిద్ధం చేయాలి కదా, ఆ పని తనపైనే వేసుకున్నాడు. భగవద్గీతను బోధించి కార్యోన్ముఖుణ్ణి చేశాడు. ఈరోజు 11, 12 శ్లోకాలు పఠించాలి. 11వ శ్లోకం అంటే శ్రీమద్ భగవద్గీత మొదటి అధ్యాయం అర్జునుని విషాద యోగంలో 11వ శ్లోకం ఈరోజు చదవబోతున్నాం. 11, 12. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితా భీష్మమేవాభిరక్షంతు భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి సర్వ ఏవ హి. ఈ శ్లోకం యొక్క భావం గమనిద్దామా? సేనావ్యూహ ద్వారములోని మీ ముఖ్య స్థానాలలో నిలిచి మీరందరూ ఇప్పుడు ప్రస్తుతం భీష్మ పితామహునికి సంపూర్ణ రక్షణను చేకూర్చాలి. మన సైన్యములో ద్రోణాచార్యుల వారి నాటి సైన్యాధిపతి, భీష్మాచార్యుల వారు కురు వృద్ధులు, 270 సంవత్సరాలు నివసించినటువంటి ఆ కురు వృద్ధునికి మీరు ఈరోజు రక్షణగా ఉండాలి అని సైన్యానికి ఒక హెచ్చరిక చేశారు దుర్యోధనుల వారు.
12వ శ్లోకం చాలా ముఖ్యమైనది, బాగా గమనించండి. యుద్ధం ప్రారంభమవుతూ ఉందన్నమాట. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దధ్మౌ ప్రతాపవాన్. మరొక్కసారి, తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహ సింహనాదం వినద్యోచ్చైః శంఖం దధ్మౌ ప్రతాపవాన్ ప్రతాపవాన్. అప్పుడు దుర్యోధనుని మాటలు విన్నప్పుడు కురువృద్ధుడు యోధుల పితామహుడు అయిన భీష్ముడు దుర్యోధనునికి ఆనందం చేకూరుస్తూ సింహ గర్జన వంటి ధ్వని కలిగేటట్టుగా తన శంఖమును బిగ్గరగా పూరించాడు. చూడండి, దుర్యోధనుని తెలివితేటలతో భీష్మాచార్యుని పొగిడి అతన్ని ఒక రకంగా రెచ్చగొట్టి అతని చేత సింహనాదము, సింహ గర్జన చేయించి అతని శంఖము పూరించే విధంగా ఆయన్ను ఉసిగొల్పాడు, ప్రోత్సహించాడు. ఇది ఇక్కడ అర్థమేమి? యుద్ధము ప్రారంభమవుతుంది, అందరూ సన్నద్ధులు కండి. శంఖం పూరించడం అంటే యుద్ధానికి రెడీ, మీరు రెడీనా అన్నట్టుగా ఒకరికొకరు ఇంకా ఇప్పుడు అందరి శంఖాలు పూరింపబడతాయి. ఆ యుద్ధరంగము తప్పెటలతో డ్రమ్ములతో మారు మ్రోగిపోతుంది. ఎలా మారు మ్రోగిపోతుంది అనేటువంటి ఏమేమి వాద్యాలతో మారు మ్రోగుతుంది అనేటువంటి విషయాన్ని మనము తర్వాత శ్లోకాలలో తెలుసుకుందాం. ఈనాటికి శ్రీమద్ భగవద్గీత పారాయణం 11, 12 శ్లోకాలతో పూర్తి చేశాను. శుభం భూయాత్. ఒక మంచి మాట, కార్యశూరుడు ఎప్పుడూ కూడా గొప్పలు చెప్పుకోడు.
అతను మౌనంగా తన విధి తాను చేసుకుంటూ పోతాడు. తానేం చేస్తున్నాడనేది ఒక్కరు కూడా గమనించలేరు. అట్టివాడే విజయాన్ని చేకూరుస్తాడు. కాబట్టి మీరు కూడా నేనున్నానే, నేను అట్లవాణ్ణి, ఇట్లవాణ్ణి, అంత గొప్పవాణ్ణి, నాకు అన్ని ఫ్లాట్లు ఉన్నాయి, బ్యాంక్ బ్యాలెన్స్లు ఎన్నున్నాయి, గోల్డ్ ఇంతుంది, భూములు ఎన్నున్నాయి, అవసరమా? అవసరమా? ఎన్ని ఉన్నా మనము అన్నమే కదా తినేది, బంగారం తినము కదా. ఎన్ని ఉన్నా చివరికి మనము 3 అడుగులు 6 అడుగుల గుంతలోనే కదా మనల్ని పాతి పెట్టేది. చివరికి మన ఎంట ఏమీ రాదని విషయం తెలుసుకోండి. పరోపకారం చెయ్యండి. ఈ మానవ జన్మ సర్వోత్కృష్టమైనది, అన్ని జన్మల కంటే గొప్పది. అనేక జన్మలు ఎత్తి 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 చివరికి మానవ జన్మ లభిస్తుంది. దీని సత్య జీవనముతో, ధర్మ జీవనముతో, పరోపకార జీవనముతో, తానొవ్వక ఇతరులను ఒప్పింపక తప్పించుకొని తిరుగుతూ జీవితాన్ని సార్థకం చేసుకుంటూ ఆ భగవంతుని యందు భక్తి నమ్మకం కలిగి, అంతకంటే భగవంతుని యందు భయం కలిగి మనము జీవించాలి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.